అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మరో 5 రోజుల్లో పరమశివుని అనుగ్రహం కలగబోతోంది. అప్పులు తీరబోతున్నాయి. అయితే శివాలయంలో తప్పక ఇలా చేయండి. మరి రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో పరమశివుని యొక్క అనుగ్రహంతో ఏం జరగబోతోంది, వీళ్ళు శివాలయంలో చేయవలసిందేంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి రాశి చక్రంలో ఈ కుంభరాశి అనేది 11వ రాశి. ఈ రాశి చాలా చాలా అదృష్టవంతమైనటువంటి రాశి అని చెప్పవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారందరూ కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు కాబట్టి. కారణం, కుంభరాశి వారు అనుకున్న దాన్ని సాధించటానికి ఎంతవరకైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పడతారు. వారు అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేరి తీరాలి. ఇది వాళ్ళ అభీష్టం. ఒక రకంగా చెప్పాలంటే వారు చాలా వరకు కూడా పట్టుదలతో ఉండేటటువంటి మనస్తత్వం కలిగిన వారు కాబట్టి వారు ఖచ్చితంగా అనుకున్నది సాధించటానికి ఎంతకైనా సరే కష్టపడతారు. మరి అలాంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఊహించని విధంగా మరో 5 రోజుల్లో పరమశివుని యొక్క అనుగ్రహం అనేది కలగబోతోంది. కారణం ఏంటి అంటే కుంభరాశి వారి యొక్క జాతక ప్రకారం ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం అనేది చాలా చాలా అదృష్టాన్ని తీసుకొచ్చేటటువంటి టైం అని చెప్పి చెప్పవచ్చు. మరి అలాంటి అదృష్టవంతమైనటువంటి టైం నడుస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో కుంభరాశి వారికి చాలా వరకు కూడా ఊహించినటువంటి ఫలితాలనేవి చూడబోతున్నారు. అలా ఈ ఫలితాలలో అది దేనికి సంబంధించిందైనా కావచ్చు. అది ఎలాంటిది అని చెప్పని అంటే భార్యాభర్తలకు సంబంధించింది అయి ఉండవచ్చు, లేదా వారి యొక్క జీవితంలో ఇప్పటి వరకు పడుతున్నటువంటి కష్టాలకు సంబంధించింది అయి ఉండవచ్చు, వారి యొక్క జీవితంలో వారు పిల్లలు లేక బాధపడుతున్న వారికి సంబంధించింది అయి ఉండవచ్చు, అలాగే కుంభరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించింది అయి ఉండవచ్చు. ఆరోగ్య ఆర్థిక విషయాలలో చాలా వరకు ఈ మార్పులు అనేవి ఉంటాయి. ఎందుకంటే మీ ఆరోగ్యానికి సంబంధించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి టైం అనేది రాబోయే 5 రోజుల్లో ఉంది. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇన్ కేస్ మీరు కనుక ఏమాత్రం అలక్ష్యం చేసినా, ఏమాత్రం పట్టించుకోకుండా పర్లేదులే చూద్దామన్నట్టుగా వదిలేసినా మీరు చాలా హెవీ ప్రాబ్లమ్స్ అనేవి హెల్త్ పరంగా పడాల్సి ఉంటుందన్నమాట. సో హెల్త్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం అని చెప్పి చెప్పబడుతోంది. సో ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి అని ఈ రకంగా చెప్పడం జరుగుతోంది. అదేవిధంగా ఆర్థిక విషయాలలో కూడా ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఆర్థిక విషయాలలో ఈ కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే కొన్ని ఆర్థిక పరిస్థితులు చాలా వరకు మెరుగవబోతున్నాయి. అంటే పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. కాబట్టి మనం ఆరోగ్యపరంగా నెగిటివిటీని ఎదుర్కోబోతున్నాం. అంటే కుంభరాశి వారు ఇప్పుడు ఆర్థిక పరంగా పాజిటివిటీ అనేది వీరికి కనిపించబోతోంది. ఎలా, ఎందుకు అని అంటే కనుక ఈ కుంభరాశి వారికి ఊహించినటువంటి విధంగా ఈ పాజిటివిటీ అనేది రాబోతోంది. కాబట్టి వారు చాలా వరకు కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అంటే వారు ఏదో పాడు చేసుకుంటారని కాదు, కానీ వాళ్ళు వచ్చేటటువంటి డబ్బుని జాగ్రత్త చేసుకోవటంలో జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన డబ్బుని మనం వాడేస్తూ ఉంటాం. చాలా వరకు ఏదో ఒక ఖర్చు వచ్చి ఎంత డబ్బు వచ్చినా అయిపోతూనే ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు రాబోయేటటువంటి రోజుల్లో మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డబ్బు సంపాదించడానికి మీకు కొత్త అవకాశాలు అనేవి కనిపించబోతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆలోచించే విధానం కూడా మారుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా మీకు వచ్చేటటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బుకి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది మీకు మారిపోతుంది. అంటే మీ వ్యాపారపరమైన ఆలోచనలు మారొచ్చు, లేదా ఉద్యోగంలో మీరు బెటర్మెంట్ కోసం ప్రయత్నించేటటువంటి ఆలోచనలు, దానికోసం మీరు పడేటటువంటి కష్టం, లేదా మీరు పనిచేస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి మీరు కొత్త కొత్త ఆలోచనలు చేయటం, ఇలా ఇవన్నీ కూడా పూర్తిగా మిమ్మల్ని ఆర్థికపరమైనటువంటి ఎదుగుదలకి దగ్గరగా తీసుకెళ్తాయి. సో అలా తీసుకెళ్లే పరిస్థితులు ఏర్పడినప్పుడు మీరు చేయవలసింది ఏంటి? చాలా జాగ్రత్తగా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సాధించడానికి కష్టపడాలి. ఇలా మీరు కష్టపడడం ద్వారా మీకు వచ్చే రిజల్ట్ మనీ. ఈ వెల్త్ అనేది ఎప్పుడైతే ఈ యొక్క కుంభరాశి వారి చేతికి రావడం మొదలవుతుందో ఆటోమేటిక్గా అది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆ రాశి జాతకులకు అలాంటి అదృష్టం ఉందని చెప్పాలి. వీళ్ళు ఎంత కష్టపడతారంటే అనుకున్నది సాధించటానికి ఎంతటి కష్టానికైనా వెరవరు. అందుకే వీళ్ళకి వచ్చే రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. మామూలుగా అంటే వేరే రాశుల వాళ్ళు కష్టపడినా రిజల్ట్ వస్తుంది, కానీ కుంభరాశి వారికి వారి యొక్క అదృష్టం కూడా తోడవడం వల్ల అందరికంటే ఎక్కువ మనీ అనేది సంపాదిస్తారు. వీళ్ళు పడేటటువంటి కష్టం అందరితో పాటే ఉన్నప్పటికీ వీళ్ళకి వచ్చేటటువంటి అంటే వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఆ ప్రోడక్ట్ రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది అనమాట, ఎక్కువగా ఉంటుంది. సో ఆర్థిక పరంగా వచ్చే 5 రోజుల్లో కుంభరాశి వారికి ఊహించినటువంటి మార్పు ఒకటి, మలుపు ఒకటి రాబోతోంది. ఈ మలుపు ఏంటి అంటే వాళ్ళు చేసేటటువంటి బిజినెస్ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు ఆ బిజినెస్ కి సంబంధించి వాళ్ళు చాలా చక్కటి ఇంప్రూవ్మెంట్ని చూడబోతున్నారు. ఎప్పటి నుంచో వాళ్ళు అనుకుంటున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది వాళ్ళకి రాబోతోంది. ఇలా రావడం ద్వారా బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ అనేది వీళ్ళు చూస్తారు. డెవలప్ చేసుకోవడానికి అండ్ బిజినెస్ ఎన్లార్జ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫండ్స్ అనేవి ఈ ప్రాజెక్ట్ ద్వారా వీళ్ళు పొందబోతున్నారు. అంటే వీళ్ళు దాన్ని కంప్లీట్ చేసి ఆ కంప్లీట్ చేసినటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో అది వీళ్ళ యొక్క వ్యాపార విస్తరణ కోసం వీళ్ళు ఉపయోగించబోతున్నారు. సో ఈ విధంగా వాళ్ళకి ఊహించని విధంగా మరో 5 రోజుల్లో రాబోయేటటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది మంచి ఎకనామికల్ చేంజెస్ అనేవి తీసుకురాబోతోంది. అంటే డబ్బు పరంగా, ఆర్థిక పరంగా మార్పులు అనేవి తీసుకురాబోతోంది అనమాట. సో కుంభరాశి వాళ్ళు స్టబర్న్గా ఉండండి, స్టేబుల్గా ఉండండి. ఎక్కడా కూడా మీరు పడేటటువంటి కష్టాన్ని ఏంటి ఎంత కష్టపడుతున్నా మాకు రిజల్ట్ రావట్లేదు అనుకోకుండా ఎంత కష్టానికైనా వెరవకుండా మీరు చేయండి. తద్వారా మీకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సో అంతేకాదండి, ఇంకొక విషయం ఏంటంటే ఈ కుంభరాశి వారికి మరో 5 రోజుల్లో ఊహించినటువంటి మార్పు మరొకటి జరగబోతోంది. భార్యాభర్తలు ఎవరైతే పిల్లలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, పిల్లలు పుట్టట్లేదేంటి, మా పిల్లలకి మంచి చదువు రావట్లేదేంటి, మా పిల్లల భవిష్యత్తు ఇలా ఉండిపోయిందేంటి అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి మరో 5 రోజుల్లో చాలా వరకు శుభవార్త వింటారు. ఎందుకంటే ఆ పరమశివుని అనుగ్రహం అనేది మీ బిడ్డల మీదకి రాబోతోంది. మీ యొక్క కుటుంబం అంటే సంసార జీవితం, భార్యాభర్తల యొక్క జీవితం మీదకి చాలా వరకు పరమశివుని అనుగ్రహం ఉండబోతోంది. తద్వారా మీకు మీ పిల్లల యొక్క భవిష్యత్ విషయంలో కానివ్వండి, లేక మీకు పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి విషయంలో కానివ్వండి, చాలా వరకు మార్పు వస్తుంది. పిల్లలు లేక బాధపడుతున్నటువంటి వారు పిల్లలు పుడతారు అనేటటువంటి శుభవార్తను వినొచ్చు. ఈ రోజుల్లో ఫెర్టిలిటీ సెంటర్స్ ఇలా చాలా ఉన్నాయి. అలా కాకుండా ఆ భగవద్ అనుగ్రహంతో మీకు బిడ్డలు కలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక అంతేకాకుండా ఎవరైతే బిడ్డలు కలిగి ఉన్నారో వారి యొక్క భవిష్యత్తు గురించి ఎవరైతే ఆందోళన చెందుతున్నారో, బాధపడుతున్నారో అలాంటి వారికి ఊహించని మార్పు అనేది చోటు చేసుకోబోతోంది. వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా వాళ్లకు వాళ్ళే సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం, తల్లిదండ్రుల మాట వినడం, వాళ్ళు చెప్పినట్టుగా చేయటం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, ఆ పరమశివుని అనుగ్రహం అనేది ఒక గ్లాన్స్, ఒక చిన్న చూపు అనేది, ఒక రే అనేది వీళ్ళ మీద పడబోతోంది అనమాట. సో పిల్లల్లో మార్పు అనేది రాబోతోంది. అంతేకాకుండా విదేశాల్లో సెటిల్ అవ్వాలి మా పిల్లలు అని చెప్పని, లేదా మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలని తల్లిదండ్రుల కోరికలు ఏవైతే ఉన్నాయో బిడ్డల విషయంలో అవి కూడా నెరవేరడానికి మార్గం సుగమం కాబోతోంది. అంటే డోర్స్ ఓపెన్ కాబోతున్నాయి. తద్వారా వారి యొక్క భవిష్యత్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా మరో 5 రోజుల్లో కుంభరాశి వారు అనేకానేకమైనటువంటి విషయాలలో శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. సో వాటిని చక్కగా మీరు ఒడిసి పట్టండి. ఆ పరిస్థితులు అన్నింటినీ కూడా మీరు ఎక్కడా వదలకుండా చాలా జాగ్రత్తగా మీ లైఫ్కి టర్న్ చేసుకోండి. మంచి మంచి రిజల్ట్స్ అనేవి, మంచి మంచి ఫలితాలు అనేవి మీరు పొందుకోండి. అయితే మీరు చేయవలసిన ఒకే ఒక్కటి ఏంటంటే, ఖచ్చితంగా ఇది చేయండి అని చెప్పాను కదా, అదేంటి అంటే శివాలయానికి కంపల్సరీ వెళ్ళండి. వీలైనంత వరకు శివాలయానికి వెళ్ళండి. అండ్ అలాగే శనివారం రోజున శివానుగ్రహం పొందటం కోసం శివాలయానికి వెళ్ళి నవగ్రహారాధన చేసుకోండి. ఇంకా వీలైతే మీరు రుద్రాక్ష జపం చేయటం కూడా చాలా మంచిదే. దీంతో పాటుగా ఒక బుధవారం రోజున నల్ల నువ్వుల దానం చేయండి. ఎవరైనా పురోహితుడిని అడిగితే పురోహితులు తీసుకుంటూ ఉంటారు దానం. నల్ల నువ్వుల దానం చేయండి. ఇలా చేయటం ద్వారా మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చూస్తారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే వీడియోని షేర్ చేయటం అండ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.